Welcome friends, welcome students, my dear parents, నా ఛానల్కి Daviri Academy. So మనకి ఈరోజు యొక్క వార్తాపత్రికలు అయితే వచ్చిన న్యూస్ వచ్చింది. ఈరోజు అయితే మా మనకి నైన్టీన్త్ రోజు అయితే మనకి ఈ యొక్క టిఎస్ అలాట్మెంట్ లెటర్ అయితే రిలీజ్ కావాలి. EAMCET allotment లెటర్ అయితే సాయంత్రానికి మరి ఫైవ్ పిఎంకి మరి రిలీజ్ అవుతుందేమో అనుకుంటున్నాము మనం. హోప్, let's hope best అనమాట. మనకి ఈరోజు వార్త ఏంటంటే త్వరలో త్వరలో తొలి దశ సీట్ల కేటాయింపు. త్వరలో అంటే ఈరోజు ఇస్తారు. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో ముగిసిన ఆప్షన్ల ప్రక్రియ అయితే మనకు ముగిసింది. తొంభై ఆరు వేల మంది విద్యార్థులు, అరవై రెండు లక్షల మంది ఆప్షన్లు అందుబాటులో ఉన్న కన్వీనర్ కోటా సీట్లు డెబ్బై రెండు వేలు అమ్మ. ఇంతకుముందు డెబ్బై వేలు చిల్లర ఇచ్చాం కదా, రెండు రెండు వేల ఆరు వందల నలభై పెరిగినాయి. అవన్నీ కలిపి రెండు డెబ్బై రెండు వేల ఏడు వందల నలభై ఒక్క కన్వీనర్ సీట్లు సీట్లు అయితే మనకు అఫీషియల్గానే వచ్చినాయి. ఇది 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 ఒరిజినల్ న్యూసే, యాక్చువల్ న్యూసే, కానీ దీనిలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మనకి న్యూస్ ఏంటంటే ఇంజనీరింగ్ తొలి దశ కౌన్సిలింగ్ ప్రక్రియ తుది దశకు చేరుకుంది. ఆప్షన్లకు ఇచ్చిన గడువు ముగిసింది. తొంభై ఆరు వేల మంది విద్యార్థులు ఆప్షన్లు ఇచ్చారు. వివిధ కాలేజీలు, బ్రాంచీలకు మొత్తము అరవై రెండు లక్షల ఆప్షన్లు అందినట్టు అధికారులు తెలిపారు. వాస్తవానికి ఆప్షన్ల గడువు పదిహేనవ తేదీతో ముగిసింది పదిహేనవ తేదీతో ముగిసింది. కొత్తగా రెండు వేల ఆరు వందల నలభై సీట్లు పెరగడంతో గడువును పద్దెనిమిది వరకు పొడిగించారమ్మ. గడువును ఏం చేశారు, పదిహేడు వరకే పొడిగించారు. వీడు పద్దెనిమిది అంటున్నారు కానీ పంతొమ్మిదిన సెట్లకే సీట్ల కేటాయింపు చేపట్టాల్సి ఉంది. మనకి పంతొమ్మిదిన నైన్టీన్త్ని సీట్స్ అయితే రావచ్చు, కానీ ఆప్షన్ల గడువు పొడిగించడంతో ఈ తేదీ మార్పు చోటు చేసుకుంది. అందిన ఆప్షన్లపై సాంకేతిక విద్యా విభాగము కసరత్తు చేస్తుంది. ఒకటి రెండు రోజుల్లో సీట్ల కేటాయింపు చేపట్టే వీలుందని సంబంధిత అధికారులు తెలిపారు. సివిలు, మెకానికలు, అదేవిధంగా సివిలు మెకానికలు కోర్సులు సివిలు మెకానికల్ అంటే ఈరోజు సీట్స్ అయితే రావేమో మరి నాకు డౌట్ ఉంది. మరి వీళ్ళు చెప్తున్న ప్రకారం పంతొమ్మిది సీట్లు కేటాయింపు చేపట్టాల్సి ఉంది. అదేవిధంగా కానీ ఆప్షన్ల గడువు ముగియటంతో ఈ తేదీలో మార్పు చూసుకుంటే అందిన ఆప్షన్లపై సాంకేతిక విద్యా విభాగం కసరత్తు చేస్తుంది. ఒకటి రెండు రోజుల్లో అయితే మనకి సండే అయితే రావచ్చు మరి చెప్తున్నారు. అదేవిధంగా చేసుకుని వీటి స్థానంలో కంప్యూటరు వీటి స్థానంలో మనకి సీట్లు పెంచాలని కోరు, కానీ ప్రభుత్వం దీనికి అనుమతించడం లేదు. ఈ సీట్లపై మొదటి కౌన్సిలింగ్ వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. డెబ్భై ఐదు శాతం సిఎస్సి ఆప్షన్లు అంట. రాష్ట్రంలో నూట డెబ్భై మూడు కాలేజీలు ఉన్నాయి. మనకి ఎన్ని ఉన్నాయి అన్నా నూట డెబ్భై మూడు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో పాల్గొంటున్నాయి. ఇప్పటి వరకు లక్ష ఒక లక్ష పదహారు వందల అరవై ఒక్క సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు వరకు ఎన్ని సీట్లు ఉన్నాయమ్మా? ఒక లక్ష పదహారు వందల అరవై ఒక సీట్లు ఉన్నాయి. కన్వీనర్ కోటలో తొలి విడత డెబ్బై రెండు వేల ఏడు వందల నలభై ఒక సీట్లు ఉన్నాయమ్మా కన్వీనర్ కోటాలో. అందులోనే పెరిగిన రెండు వేల ఆరు వందల నలభై సీట్లు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు వచ్చిన ఆప్షన్లో డెబ్బై ఐదు శాతం విద్యార్థులు మొదటి ప్రాధాన్యతగా computer science engineering, first preference computer science, రెండో ప్రాధాన్యత cyber security, data science, artificial intelligence కోర్సులు ఎంచుకున్నారు. ఎంసెట్లో వందలోపు ర్యాంకులు వచ్చిన విద్యార్థులంతా యూనివర్సిటీ పరిధిలోని కాలేజీలు ఎవరైతే వందలోపు ర్యాంకులు వస్తాయో వాళ్ళకేం చేశారంటే వచ్చిన విద్యార్థులు యూనివర్సిటీ పరిధిలోని కాలేజీలు టాప్ ఫైవ్లో ఉన్న ప్రైవేటు కాలేజీలకు సిఎస్సి ఇతర కంప్యూటర్ బ్రాంచ్లకి తొలి ప్రాధాన్యత ఇచ్చారు. జేఈ ద్వారా నీట్లో సీట్లు పొందిన వాళ్ళు కూడా టాప్ కాలేజీలకు ఆప్షన్లు ఇచ్చారు. మనకి జేఈ కూడా ఇచ్చారండి. మరి వాళ్ళు ఎందుకు వచ్చారో ఏందో. అయితే ఇందులో ఎనభై శాతం విద్యార్థులు సీట్లు వచ్చినా చేరే అవకాశం ఉండదు. అదేలే, ఇప్పుడు నీట్లో వెళ్తున్న నీట్లో ఆల్రెడీ నీట్ వెళ్ళిపోయారమ్మ వాళ్ళు, వాళ్ళు నీట్ ఇబ్బంది ఏమి ఉండదు మనకి. అంటే మనకి పంతొమ్మిదిన పంతొమ్మిదో తారీఖుని మనకి seat allotment లేదా seat allotment లేదా అనేది మనకి ఇక్కడ ఒక క్వశ్చన్ లాగా ఉంది. ఎందుకంటే వీళ్ళు పంతొమ్మిదో తారీఖున సీట్ల కేటాయింపు చేపట్టాల్సి ఉంది. కానీ ఆప్షన్ల గడువు ముడికి ముగియడంతో ఈ తేదీలో మార్పు చోటు చేసుకుంది. అందిన ఆప్షన్లపై సాంకేతిక విభాగం కసరత్తు చేస్తుంది. ఒకటి రెండు రోజుల్లో సీట్ల కేటాయింపు చేపట్టిన అంటే ఒక మండే అంటే టూ డేస్ తీసుకుంటారేమో మరి మనకు తెలుసు. టూ డేస్ అంటే మనకి నైన్టీన్త్ ప్లస్ టూ అంటే కనీసం ట్వంటీ వన్ అంటే మనకి ఇవాళ ఫ్రైడే అయితే ట్వంటీ ట్వంటీ సండే వరకు అయితే రిజల్ట్స్ వస్తాయేమో అనుకుంటున్నాం. మరి మనకు తెలియదు ఈ పేపర్ న్యూస్ని బట్టి చూస్తే సండే కానీ.
సండే కానీ రిజల్ట్స్ రావచ్చు. మరి చూద్దాం, ఎంత వెయిట్ చేద్దాం. మరి ఈ ఈ టెన్షన్ అయితే మనం మరి విద్యార్థులు కొంచెం తట్టుకోవాలి టెన్షన్ని. కొంచెం పేషెన్స్గా ఉండండి అందరూ. అందరూ కొంచెం గాబరా పడకండి. నా సలహా అయితే గాబరా పడకండి. సరే, మరి ఒక రెండు రోజుల్లో వచ్చిన మళ్ళీ మనకు లాస్ అయితే ఏం లేదు కాబట్టి మీరు కొంచెం గాబరా పడకుండా ఉంటే మంచిదని నేను నా సలహా చెప్తున్నాను. కొంచెం టెన్షన్ ఫ్రీగా ఉండండి. మీకు వచ్చే సీట్లు అయితే ఎక్కడ బాగోలే కానీ ఎవరు తీసుకెళ్ళరు. మీరు టెన్షన్ ఫ్రీగా ఉండి ఉండి మన యొక్క అడ్మిషన్ ప్రక్రియని కంప్లీట్ చేద్దాం. అదేవిధంగా ఫస్ట్ ఫేజ్ని ఫస్ట్ ఫేజ్ని అయితే కంప్లీట్ చేద్దాం అమ్మ మనం. ఇది ఇది సిఎస్సి సపోజు ప్రధాన బ్రాంచీల్లో కన్వీనర్ కోటా కింద అందుబాటులో ఉన్న సీట్లు సిఎస్సి ఇరవై రెండు వేల తొమ్మిది వందల నలభై మూడు, IT మూడు వేల ఏడు వందల నలభై ఏడు, సైబర్ సెక్యూరిటీ వెయ్యి నాలుగు వందల ముప్పై తొమ్మిది, డేటా సైన్స్ ఆరు వేల ఏడు వందల నలభై ఏడు, ఏఎంఎల్ పదకొండు వేల ఐదు వందల డెబ్భై నాలుగు, ఈసీఈ పదివేల మూడు వందల తొంభై ఎనిమిది, సివిల్ నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు, సివిల్ ఇంజనీరింగ్ మూ మూడు వేల రెండు వందల యాభై రెండు, మెకానికల్ ఇంజనీరింగ్ మూడు వేల తొమ్మిది వందల మూడు వేల తొంభై తొమ్మిది. అంటే సివిల్ ఇంజనీరింగు, మెకానికల్, సివిల్ తక్కువ ఉండే, మిగతా అన్ని బ్రాంచులు ఈసీఈకి అయితే అన్నీ బా బాగుండాయి. మనకి ఫీజెస్, సీట్స్ కూడా బాగానే పెంచారమ్మ, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అందరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సపోజు కాకపోతే ఇక్కడ ఏంటంటే వీడు మంచి ర్యాంకులు వచ్చిన విద్యార్థులు టాప్ ఫైవ్ ఉన్న కాలేజీ విద్యార్థులకు సిఎస్సి ఇతర కంప్యూటర్ బ్రాంచ్లకు తొలి ప్రాధాన్యత ఇచ్చారు. జేఈ ద్వారా నీట్లో సీటు సీట్లు పొందిన వాళ్ళు కూడా టాప్ ఫైవ్ కాలేజీలకు ఆప్షన్లు ఇచ్చారు. అంటే వాళ్ళు ఎందుకు ఇస్తారు? వాళ్ళు ఏం పని లేదా ఏంది వాళ్ళకి? జేఈలో వచ్చిన వాళ్ళు జేఈకి వెళ్ళాలి, మళ్ళీ ఎక్కడ ఎందుకు? అయితే ఇందులో ఎంత ఎనభై శాతం విద్యార్థులు సీట్లు వచ్చిన అంటే మళ్ళీ వాళ్ళు జేఈ నుంచి ఇక్కడ ఒక రాయేస్తున్నారా ఏంది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఏమన్నా మంచి సీట్ వస్తే ఐఐటీని వదులుకుని ఇక్కడికి వస్తున్నారా ఏంటి? చూద్దామమ్మా. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ఓన్లీ వ్యూవర్సే ఉంటున్నారు కానీ సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ ఉండలేదమ్మా. దయచేసి మన సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మోటివేషన్గా ఉంటుంది. Please like and share and subscribe. Thank you.